A C P విష్ణుమూర్తి గారి మరణం యావత్ దళిత జాతి కన్నీటి పర్యంతమయ్యి శోకసంద్రంలో మునిగిపోయింది. ఈ రోజు అనగా ఆరు పదో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం గుండె నొప్పితో తుది శ్వాస విడవడం జరిగింది. విష్ణుమూర్తి గారు పోలీసు వృత్తిలో ఉంటూనే అనేక సామాజిక సేవ కార్యక్రమాలు చేసేవారు. అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని అమలు పరచడానికి ఎంతో కృషి చేశారు. మరి ముఖ్యంగా అంబేద్కర్ భావాజలాలు కలిగిన అంబేద్కరిస్టులను, పేదలు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు అనేక రకములైన సేవలందించారు. విష్ణుమూర్తి గారి అకాల మరణం మాకు తీరని లోటు. Republican Party of India Athawale South India committee ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. కార్యక్రమం national working president D V M Venkataswamy, South India working president Shravan Kumar, South India general secretary Vishnu Vikram, South India executive committee member Darla Anand Babu, Vishnumurthy గారి అభిమానులు వారి యొక్క ఆత్మకి శాంతి కలగాలని ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారు.
వారి యొక్క కుటుంబానికి మా యొక్క పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మా యొక్క అశ్రు నివాళులు అనేటువంటిది వారికి అర్పించడం జరుగుతున్నది. అందరికీ జై భీమ్. ఓకే, చిన్న బయట తీసుకుంటాము.
ఇది
జై భీమ్, నమో బుద్ధయ. ఈరోజు బుద్ధిస్టులందరికీ అలాగే దళిత సమాజానికి ఒక గొప్ప అంబేద్కర్ వాదిని కోల్పోయినటువంటి దుర్ఘటన ఈరోజు మరి ప్రొద్దున ఉదయాన్నే హైదరాబాద్లో ఏసీపీగా చేస్తున్నటువంటి విష్ణుమూర్తి గారు పరమపదించడం జరిగింది. ఇది దళిత సమాజానికి, బుద్ధిస్టులకు, అలాగే అంబేద్కరిస్టులందరికీ కూడా తీరని ఒక విషాదకరమైనటువంటి సంఘటన. వారి ఆత్మ
Republican Party of India South India unit express its deep uh, condolence to uh, Vishnumurthy, A C P, Hyderabad.
AC AC.
He is a strong Ambedkarite and also a Buddhist. Today morning, unexpectedly, he is expired, and we express on behalf of National Committee and also on behalf of South India, I, Doctor M. Venkataswamy, expressing a strong condolence and a, a deep condolence. I wish his family uh, to be borne this great loss of uh, Vishnumurthy. Jai Bhim.
ఈ రోజున R P I party South India committee ఆధ్వర్యం లోపల మరి పెద్దలు జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షులైనటువంటి డాక్టర్ వెంకటస్వామి గారి ఆధ్వర్యం లోపల వారికి ఘనంగా బెంగళూరు లోపల నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా వారి వారికి సంబంధించినటువంటి
ఎవరు ఫోన్ అవసరం వస్తే కట్ అయిపోతుంది.
ఫోన్ వస్తుందా? అచ్చా అచ్చా.